No, TDP is not raising the issue of special category status. They have compromised the issues. They have compromised with the issues of the people with the BJP.
ఏపీకి ప్రత్యేక హోదా మీద టీడీపీ నోరెత్తలేదు. ఒక్కసారిగా సోషల్ మీడియాలో ఈ వార్త వైరల్ అయింది. ముఖ్యంగా వైసీపీకి సంబంధించిన IT విభాగం దీన్ని చాలా ఎక్కువగా సర్క్యులేట్ చేస్తుంది. అసలు విషయం ఏంటంటే, కాంగ్రెస్కి సంబంధించిన కీలక నేత జైరాం రమేష్ తన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. ఈరోజు ఢిల్లీలో అఖిలపక్ష సమావేశం జరిగింది. దీనికి అన్ని పార్టీల నుంచి కీలక నేతలు వచ్చారు. అందులో జేడీయూ బీహార్కి ప్రత్యేక హోదా కావాలంటూ ఆ పార్టీ తరపున తన వాదన వినిపించింది. వైసీపీ కూడా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా పైన స్పందించింది, మాకు కావాలి ప్రత్యేక హోదా అంటూ. విచిత్రంగా అధికారంలో ఉన్న టీడీపీ మాత్రం ఈ విషయమే ఎత్తలేదంటూ ఒక పోస్ట్ పెట్టారు. దాంతో ఒక్కసారిగా అది వైరల్ అయింది. సరే, విషయం ఏంటి అంటే, పార్లమెంటు సమావేశాల ముందు, ముఖ్యంగా ఇలాంటి బడ్జెట్ సమావేశాల ముందు ఒక కీలకమైన అఖిలపక్ష భేటీ జరుగుద్ది. అన్ని పార్టీల నుంచి ఆయా పార్లమెంటరీ పార్టీ నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అటెండ్ అవుతారు. పార్టీకి సంబంధించిన స్టాండ్ ఏంటి, ఎలక్షన్లో ఈ సెషన్లో ఎలా ఉండబోతుంది, ఏ అంశాల మీద తాము మాట్లాడాలనుకుంటున్నామో, తమ ఎజెండా ఏంటని చెప్తారు. అందులో భాగంగానే అన్ని పార్టీల నుంచి ఈసారి కూడా అఖిలపక్ష భేటీకి నేతలు వెళ్ళారు. వైసీపీ నుంచి విజయసాయిరెడ్డి అలాగే మిథున్ రెడ్డి ఇద్దరు కూడా అటెండ్ అయ్యారు. టీడీపీ నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు, హరీష్ మాధుర్ అమలాపురం నుంచి, అమలాపురం ఎంపీ, వీళ్ళిద్దరు అటెండ్ అయ్యారు. జనసేన నుంచి బాలశౌరి అటెండ్ అయ్యారు. వీళ్ళందరూ కూడా తమ తమ వాయిస్ వినిపిస్తూ వచ్చారు. తమ ఏంటి ఈ సెషన్లో తమ ఎజెండా ఎలా ఉండబోతుందో, తమ స్టాండ్ ఏంటి అనే దాని మీద. అందులో భాగంగానే బీహార్కి సంబంధించి స్పెషల్ స్టేటస్ కావాలని అక్కడ జేడీయూ నేతలు కోరారట. మాకు ప్రత్యేక హోదా కావాలని చెప్పి వైసీపీ నుంచి అక్కడ అటెండ్ అయిన ఎంపీలు కోరారట. టీడీపీ మాత్రం ఏమీ మాట్లాడలేదు అని చెప్పి జైరాం రమేష్ పోస్ట్ పెట్టారు. అయితే ఒకసారిగా వైరల్ అవడంతో జనరల్గానే జనంలో కొంత అనుమానాలు వచ్చి అసలు ఏం జరుగుతుంది అక్కడ అని. అయితే లావు శ్రీకృష్ణదేవరాయలు దీనిపై అడిగితే ఆయన ఏమంటారంటే, అఖిలపక్ష సమావేశం స్పెషల్ స్టేటస్ మీద డెసిషన్ తీసుకునే స్థాయిలో లేదు. జస్ట్ ఏంటంటే ఈసారి ఎజెండా ఏంటనేది కనుక్కోవడానికే కదా. మేమేం అడిగామంటే మా పార్టీకి సంబంధించి, మా రాష్ట్రానికి సంబంధించి చాలా అంశాలు చర్చించాలి. పోలవరం ఉంది, అమరావతి ఉంది, స్పెషల్ స్టేటస్ ఉంది, స్టీల్ ప్లాంట్ ఉంది, ఇలా చాలా అంశాలు ఉన్నాయి కాబట్టి అన్నింటి మించి రెవెన్యూ లోటు ఉంది, పూర్తిగా అప్పుల్లో ఉంది రాష్ట్రం, ఇలాగ అనేక అంశాలు ఉన్నాయి. బడ్జెట్ కేటాయింపుల గురించి మాట్లాడాలి. వీటన్నిటి గురించే మాట్లాడేందుకు సరిపోయే టైం ఇవ్వండి మాట్లాడడానికి పార్లమెంట్లో. అది ఇంపార్టెంట్. ఆ టైం ఇస్తే ఆ టైంలో ఇవన్నీ మేము మాట్లాడుకుంటాం. ముందు ఏదో ఒక్క అంశం మీద మేము మాట్లాడాలనుకోవట్లేదు, మాకు సరిపోయేంత టైం ఇవ్వండి అనేది మేము అక్కడ డిమాండ్ చేశాము. ఆల్ పార్టీ మీట్లో అది అందరికీ కన్వే చేసాం మేము.
అఖిలపక్ష భేటీ ఏమే అది. ఇప్పుడు అఖిలపక్ష భేటీ ఏర్పడినప్పుడు లేదా ఎలా ఏర్పాటు చేసినప్పుడు ఒక ఎజెండా ఉంటుంది, ఒక పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ మీద అఖిలపక్ష భేటీ ఏర్పాటు చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, గతంలో మీకు ఏపీకి ప్రత్యేక హోదా మీద ఒక అఖిలపక్ష భేటీ ఏర్పాటు చేశారు అనుకుందాం, లేదు రాష్ట్ర విభజన మీద ఒక అఖిలపక్ష భేటీ ఏర్పాటు చేశారు అనుకుందాం. అప్పుడు ఆ అంశం మీద మాట్లాడతారు. ఇది అలా మాట్లాడింది ఏర్పాటు చేసిన అఖిలపక్ష భేటీ కాదు. ఇది కేవలము ఈసారి పార్లమెంట్లో సెషన్లో మీ పార్టీ స్టాండ్ ఏంటి అనేది తెలుసుకోవడానికి మాత్రమే ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళి ప్రత్యేక హోదా గురించి మాట్లాడడం వల్ల ఏ ఉపయోగం లేదు. దానిపై నిర్ణయం తీసుకునే అధికారం ఆ భేటీకి లేదు, ఆల్ పార్టీ మీటింగ్కి లేదు. కాబట్టి అక్కడ దాని గురించి మాట్లాడడం కాదు, కానీ ఈ అంశాలన్నిటి గురించి మాట్లాడేంత టైం మాకు కావాలి, పార్లమెంట్లో మేము మాట్లాడడానికి మాకు ఎక్కువ టైం కావాలని మేము కోరాము, అది మా స్టాండ్ అని చెప్పాము. అక్కడ దీన్ని కావాలని రాద్ధాంతం చేసే ప్రయత్నం అయితే చేయొద్దని ఈ టీడీపీ చెప్తుంది. కూటమిలో భాగంగా ఉన్న జనసేన కూడా ఇంచుమించు అదే మాట చెప్తుంది. సో ఓవరాల్గా ప్రత్యేక హోదా మీదో లేకపోతే ఇతర అంశాల మీదో ఈ పార్టీలు, ఏపీని రిప్రజెంట్ చేస్తున్న పార్టీలు జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, లేదు వైసీపీ నుంచి ఎవరైతే ఎంపీలు ఉన్నారో లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, వాళ్ళందరూ ఏం మాట్లాడతారు అనేది పార్లమెంట్ సెషన్లో చూసిన తర్వాతే మనకి క్లారిటీ వస్తుంది. అఖిలపక్ష భేటీని, అది కూడా జస్ట్ స్టాండ్ ఏంటో తెలుసుకోవడానికి ఏర్పాటు చేసిన అఖిలపక్ష భేటీని ఒక యూనిట్గా తీసుకుని దాన్ని బేస్ చేసుకునే డెసిషన్ తీసుకోవడం, ప్రచారం చేయడం కరెక్ట్ కాదనేది ఎక్కువ మంది చెప్తున్నమాట.